శ్రీ పూరీ జగన్నాథ రథయాత్ర కథ. పూరి జగన్నాథుని మహిమ, రథయాత్ర విశేషాలు. ఒడిషాలోని పూరీ పట్టణంలో ఉన్న శ్రీ జగన్నాథ మందిరం భారతదేశంలో ప్రముఖ పవిత్ర క్షేత్రాల్లో ఒకటి. ఇక్కడ శ్రీ జగన్నాథుడు, ఆయన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రా దేవిలతో కలిసి ఆరాధించబడతారు. ఈ ఆలయం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రథయాత్ర కారణంగా ప్రసిద్ధి చెందింది. రథయాత్ర ప్రాముఖ్యత ఏమిటంటే, ఈ రథయాత్ర పూరీ జగన్నాథ్ రథ్ యాత్ర అనేది జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర తమ ప్రధాన ఆలయం నుంచి గుండిచా ఆలయానికి, మేనత్త ఇల్లు, వెళ్లే ప్రయాణాన్ని సూచిస్తుంది. గుండిచా ఆలయాన్ని జగన్నాథ దేవుని అత్తగారి ఇల్లుగా భావిస్తారు. ఈ జగన్నాథుని రథయాత్రలో పాల్గొని రథాల తాడును లాగిన భక్తులు మోక్షాన్ని పొందుతారని ప్రగాఢమైన విశ్వాసం. ఈ జగన్నాథుని పండుగ మత, సాంస్కృతిక ఐక్యతను, సమానత్వాన్ని సూచిస్తుంది. భక్తులు దేశం నలుమూలల నుండే కాకుండా విదేశాల నుంచి కూడా లక్షల సంఖ్యలో పాల్గొంటారు. పూరీ జగన్నాథ యాత్ర ప్రారంభానికి ముందు స్నాన పూర్ణిమ అనేది ఒక ప్రధాన క్రతువు. రథయాత్రకు పదిహేను రోజుల ముందు అంటే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు స్వామివారైన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలకు నూట ఎనిమిది బంగారు కలశాలతో తెచ్చిన పవిత్ర జలాలతో స్నానం చేయిస్తారు. దీన్ని స్నాన పూర్ణిమ అంటారు. ఈ కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయితే ఈ స్నాన పూర్ణిమ తర్వాత స్వామివారు అస్వస్థతకు గురై జ్వరం వచ్చి అనారోగ్యానికి గురవుతారని నమ్ముతారు. ఈ సమయంలో సుమారు పదిహేను రోజులు జగన్నాథ స్వామివారు భక్తులకు దర్శనమివ్వరు. ఈ పదిహేను రోజులు ఆలయంలో మంగళ వాయిద్యాలు మోగవు. ఈ కాలాన్ని అనవసర కాలం అంటారు. ఈ సమయంలో స్వామివారికి రహస్యంగా ఆయుర్వేద చికిత్స చేస్తారట. ఈ సమయంలో స్వామివారికి రోజువారీ నైవేద్యానికి బదులు పాలు, పండ్లు, తేనె మాత్రమే పెడతారు. జే గంటల వేడుకతో పూరీ జగన్నాథ స్వామివారు అస్వస్థతకు గురైన పదిహేను రోజుల పాటు ఆలయంలో మంగళ వాయిద్యాలు ఉండవు. తిరిగి జ్యేష్ఠ బహుళ చతుర్దశి రోజు ఆలయంలో జే గంటలు మోగుతాయట. ఆ రోజు నుంచి స్వామి కోలుకున్నట్లు రాజా గజపతి దివ్యసింగ్ దేవ్కి సమాచారం ఇస్తారు. అనంతరం ఆలయంలో వేడుకలు పునఃప్రారంభమవుతాయి. ఓ విధంగా జగన్నాథుని రథయాత్రకు ప్రారంభ వేడుకగా జరిగే ఈ జేగంటల వేడుక రథయాత్రలో చాలా ముఖ్యమైనది. ఈ జేగంటల కార్యక్రమం తర్వాత శ్రీ జగన్నాథుని రథయాత్రకు సంబంధించిన ఏర్పాట్లు శరవేగంగా జరుగుతాయి. ఈసారి ఈ కార్యక్రమం జూన్ ఇరవై నాలుగున నిర్వహించనున్నారు. ఈ వేడుకలో పాల్గొనడం ఎంతో శుభప్రదమని భక్తులు భావిస్తారు. రథాలు, నిర్మాణం, విశిష్టతలు. ఈ రథయాత్రలో మూడు పెద్ద రథాలు ఉపయోగిస్తారు.
ఒకటి నందిఘోష జగన్నాథుడి రథం. ఎత్తు సుమారు నలభై ఐదు అడుగులు. చక్రాల సంఖ్య పదహారు. రంగు ఎరుపు పసుపు. తాడు పేరు శంఖచూద. వాహనం గరుడ. రెండు తలధ్వజ బలభద్రుడి రథం. ఎత్తు నలభై నాలుగు అడుగులు. చక్రాలు పద్నాలుగు. రంగు నీలం ఎరుపు. తాడు పేరు వసుదేవ. వాహనం సర్పవాహనము. మూడు దర్పదలన సుభద్రమ్మ రథం. ఎత్తు నలభై మూడు అడుగులు. చక్రాలు పన్నెండు. రంగు నలుపు ఎరుపు. తాడు పేరు శక్తినంద. వాహనం కమల పుష్పము. ఈ మూడు రథాలు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర దేవతలను గుండిచా ఆలయం వరకు లాగుతూ తీసుకెళ్తారు. పూరీ జగన్నాథ రథయాత్ర తొమ్మిది రోజుల వివరాలు. తొలి రోజు జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు రథయాత్ర ప్రారంభమవుతుంది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల విగ్రహాలు మూడు ప్రత్యేకంగా తయారుచేసిన రథాలపై ఉంచి పూరి వీధుల గుండా ఊరేగిస్తారు. రెండు నుండి ఏడు రోజుల వరకు భక్తులు ఈ రథాలను లాగుతారు. ఇది ఒక పవిత్రమైన ఆచారం. ఈ సమయంలో దేవతలు గుండిచా ఆలయంలో బస చేస్తారు. ఎనిమిదో రోజు బహుదా యాత్ర ప్రారంభమవుతుంది. దేవతలు గుండిచా ఆలయం నుండి ప్రధాన ఆలయానికి తిరిగి ప్రయాణిస్తారు. తొమ్మిదో రోజు జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు దేవతలు ప్రధాన ఆలయానికి చేరుకుంటారు. రథయాత్ర ముగుస్తుంది. ముగింపు. పూరీ జగన్నాథుని రథయాత్ర అనేది ఒక సాధారణ ఉత్సవం కాదు. అది భక్తికి, భవసాగర తరణానికి మార్గదర్శకంగా నిలిచే ఆధ్యాత్మిక ప్రస్థానం. జగన్నాథుడు భక్తుల పిలుపు విని వారింటికే వచ్చి దర్శనమివ్వడమే ఈ యాత్ర యొక్క పరమార్థం. ఈ యాత్రను కనీసం జీవితంలో ఒక్కసారి చూడాలని భక్తుల కోరిక. జగన్నాథ స్వామికి జయ. బలభద్ర సుభద్ర దేవులకు శ్రీవారి కృప. హరే కృష్ణ, హరే రామ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.